స్త్రీ విద్య, వితంతు వివాహాలను ప్రోత్సహించి బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడి స్త్రీ సంక్షేమం కోసం పాటుపడ్డ గొప్ప సంఘ సంస్కర్త, సాహితీవేత్త కందుకూరి వీరేశలింగం పంతులు. వితంతు వివాహాలు జరిపించడంతో పాటు సాంఘిక దురాచారాలపై ఆనాడే పోరాటాలు చేసిన వీరేశలింగం పంతులు సంఘ సేవ, సాహితీ సేవలు సదా స్మరణీయం. కందుకూరి వీరేశలింగం జయంతి సందర్భంగా ఆయన జీవిత విశేషాలపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. తెలుగు జాతికి నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులు. తెలుగు గడ్డపై తొలితరం సంఘ సంస్కర్త ఆయన. మహిళల సంక్షేమం కోసం జీవితాంతం పనిచేశారు. స్త్రీ విద్య కోసం ఉద్యమించి బాలికల పాఠశాలను స్థాపించారు. బాల్య వివాహాలను వ్యతిరేకించడంతో వితంతు పునర్వివాహాలు చేయించారు. 1848 ఏప్రిల్ 16న కందుకూరి వీరేశలింగం రాజమండ్రిలో జన్మించారు. 4 ఏళ్ల పిన్న వయసులోనే తండ్రిని కోల్పోయి నానమ్మ, పెదనాన్నల పెంపకంలో అల్లారు ముద్దుగా పెరిగారు. 13వ ఏట బాల్య వివాహం చేసుకున్నారు. విద్యాభ్యాసం పూర్తయ్యాక వీరేశలింగం ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. పిల్లలకు పాఠాలతో పాటు సంఘ సంస్కరణ భావాలు బోధించారు. సమాజంలోని దురాచారాలను రూపుమాపడానికి కృషి చేశారు. ఆ క్రమంలో వివేకవర్ధిని పత్రికను 1874లో ప్రారంభించారు. తెలుగుగడ్డకు బ్రహ్మ సమాజాన్ని తీసుకువచ్చింది కందుకూరి వీరేశలింగమే. అలాగే యువజన సంఘాల స్థాపన కూడా తెలుగునాట ఆయనతోనే మొదలైంది. సమాజ సేవ చేయాలనే సంకల్పంతో 1905లో హితకారిణి సమాజాన్ని స్థాపించి తన ఆస్తి మొత్తాన్ని ఆ సమాజానికే రాసిచ్చేశారు. 25 ఏళ్లు రాజమండ్రిలోనూ, 5 ఏళ్లు మద్రాసులోనూ తెలుగు పండితునిగా పనిచేశారు. కందుకూరి వీరేశలింగం యుగకర్తగా ఖ్యాతి గడించారు. గద్య తిక్కన అనే బిరుదును పొందారు. సంఘ సంస్కరణ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా సంఘాన్ని సంస్కరించే పనిని సాహిత్యం ద్వారానూ కొనసాగించారు. స్త్రీ విద్య కావాలి అని నినాదాలు చేయడం మాత్రమే కాదు, దాన్ని సాధించడం కోసం బాలికా విద్యాలయం ప్రారంభించిన మహనీయుడు ఆయన. కందుకూరి సంఘ సేవలో ఎంత కృషి చేశారో సాహిత్య రంగంలో అంతకంటే ఎక్కువే కృషి చేశారు. తెలుగు, సంస్కృతం, ఆంగ్ల భాషల్లో ఆయన నిష్ణాతుడు. తన భావాలను సమాజంలో వ్యాపింపచేయడానికి ఎన్నో పత్రికలు ప్రారంభించి నిర్వహించారు. రాజశేఖర చరిత్ర నవల, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, ఆంధ్ర కవుల చరిత్ర వంటి ప్రఖ్యాతి గడించిన రచనలు సహా పలు పుస్తకాలు రచించారు. సంగ్రహ వ్యాకరణం రాశారు. నీతి చంద్రిక పేరుతో చిన్నయసూరి తెలుగులో మొదలుపెట్టిన పంచతంత్రాన్ని పూర్తి చేశారు. ఇక ఆయన ప్రహసనాలు సమాజంలో గొప్ప పేరు గడించాయి. తెలుగు సమాజాన్ని సంస్కరణల బాట పట్టించిన కందుకూరి వీరేశలింగం 1919 మే 27న తుదిశ్వాస విడిచారు.